నమస్కారం మిత్రులు. నిన్న నైట్ జరిగిన అద్భుతమైన మ్యాచ్ చూసి ఇప్పటి వరకు ఆ మ్యాచ్లో నుంచి తేరుకోలేకపోతున్నాం. ఆ చేజింగ్ నైన్ పాయింట్ ఫోర్ ఓవర్స్లో నూట అరవై ఏడు రన్ల లక్ష్యాన్ని ఛేదించడం, పది ఓవర్ల లోపల ఛేదించడం అసలు కనివిని ఎరగని రేంజ్లో జరిగింది. ప్రతి ఒక్క బాలర్ని ఊచకోత కోశారు. బాలరు బౌలింగ్ వేయాలంటేనే వణికిపోయారు. నార్మల్గా ఓపెనర్లో కానీ ఒక టీంలో ఒక బ్యాటింగ్ నడుస్తుంటే ఒకరు హిట్టింగ్ చేస్తుంటే ఒకరు రొటేట్ స్ట్రైక్ రొటేట్ చేస్తుంటారు. కానీ ఇద్దరు ఇద్దరు కలిసి ఎగబడ్డట్టు ఎద్దులు కనుక రంకెలేసిన ఎద్దులు కనుక వేసి ఉక్కినట్టు ఆ రేంజ్లో ఉందండి నిన్నటి మ్యాచ్. ఎక్సైట్మెంటు అసలు ఏ రేంజ్లో ఉంటే అసలు ఇప్పటికి కూడా ఆ మ్యాచ్ నుంచి తేరుకోలేకపోతున్నాను. అపోజిషన్ కానీ అంటే లక్నో ఫ్యాన్స్ కానీ ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ కానీ ఇది నిజమా అనే రేంజ్లో ఉన్నదండి. అయితే నిన్నటి నిన్నటి మ్యాచ్ అసలు ఏం మ్యాచ్ అండి. అందులో అందులో భువనేశ్వర్ కుమార్ గారు నాలుగు ఓవర్లు వేసి పన్నెండు రన్లు ఇచ్చారండి. అసలు ఏ ఇట్లాంటి ఇంత మంచి ప్లేయర్ను వరల్డ్ కప్ ఎందుకు సెలెక్ట్ చేయాలని మాకు ఇప్పుడు అనిపిస్తుందండి. ఇంకోటి వస్తే నితీష్ రెడ్డి క్యాచ్ అండి. బా నితీష్ రెడ్డి అతనికి అవకాశం ఇచ్చిన అప్పటి నుంచి ప్రతి ఒక్క మ్యాచ్లో ఏదో ఒక వండరు చేస్తుండు, టీము విజయంలో కీలక పాత్ర పోషిస్తున్నాడు. నితీష్ రెడ్డి ఎంత చిన్న పిల్లవాడండి, అంత చిన్న పిల్లవాడు ఆ ఆట ఏంది, కథ ఏంది, నార్మల్గా లేదండి ఆ పిల్లవాడి ఆట. నాకు తెలిసి భవిష్యత్తు ఇండియా టీముకు చాలా సేవలు నితీష్ కుమార్ రెడ్డితో ఉంటాయనిపిస్తుంది. ఫ్రెండ్స్, నేను కొత్త కొత్తగా వీడియో చేస్తున్నా కాబట్టి ఈ వీడియోలో ఉన్న తప్పులు ఉంటే క్షమించండి, కొద్దిగా తడబాటు లేకుండా ఉంటుంది. ఎందుకంటే నిన్నటి మ్యాచ్ ఎగ్జైట్మెంట్ ఆ రేంజ్లో ఉన్నది. నూట అరవై ఏడు పరుగుల ఛేదంలో దిగిన ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ ఓపెనింగ్ నుంచి అసలు ఏం వాడు ఏం కొట్టుడు, పదహారు బాలల ఫిఫ్టీ రన్స్ సింగిల్ లేకుండా, ఇంకో సైడ్ పద్దెనిమిది బాలలో ఫిఫ్టీ.
పవర్ ప్లేలో పవర్ ప్లేలో నూట ఏడు రన్లు కొట్టడమే. ఇంతకుముందు అసలు ఇట్లాంటి మ్యాచ్లు ఎన్నడూ చూడలేదండి. ఎస్ఆర్హెచ్ మనకి ఇలాంటి వండర్ఫుల్ మ్యాచ్లు చూపిస్తుందండి. నైన్ పాయింట్ ఫోర్ ఫోర్ ఓవర్లలో ఎంత టార్గెట్, అది అలాంటి టార్గెట్ ఇంకా వేరే వేరే అయితే వేరే తీరుగా అయితే ఫిఫ్టీన్ ఓవర్లో అనుకో, కానీ ఆడ లేదండి. అసలు వచ్చిన కాంచి బాదుడే బాదుడు, బాదుడే బాదుడు అని మన జగన్మోహన్ రెడ్డి అన్నాడు. బాదుడే బాదుడు, వచ్చిన కాంచి బాదుడే బాదుడు. అది కొట్టుడేందండి కథ మామూలుగా లేదు. ట్రావిస్ హెడ్ మనం ట్రావిస్ హెడ్ రేపు వరల్డ్ కప్లో చూస్తామండి, చుక్కలు కనబడతాయండి మనకు. మంచి ట్రే మంచి కోచ్ ట్రావిస్ హెడ్ రేపు వరల్డ్ కప్లో. ఈ అభిషేక్ శర్మ మనకు ఫ్యూచర్ యువరాజ్ సింగ్ అని ఇంకా వేరే ముచ్చటే లేదు. యువరాజ్ సింగ్ అంటే ఒక మ్యాచ్లో అంటే ఆయన మ్యాచ్ ఆ పిల్లవాడి ఆటతో అనిపిస్తున్నాం కానీ ఒక మ్యాచ్ రెండు మ్యాచ్ మనం కాబట్టి అద్భుతమైన మ్యాచ్. అసలు ఈ ఒక్కొక్క అనాలిసిస్ అనాలిసిస్టులు ఈ వీడియో అసలు ఇన్ని యూట్యూబ్లో మీరు చూడండి, ఇన్ని ఇన్ని వీడియోలు ఇప్పుడు చాలా మంది అంత ఎగ్జైట్మెంట్ మ్యాచ్ అండి నిన్నటి మ్యాచ్. నిన్నటి సీజన్లో అండి అభిషేక్ శర్మ ఇరవై ఎనిమిది బాల్ seventy five seventy five runs అండి. బాదుడే బాదుడు, ఎనిమిది ఫోర్లు అండి, ఆరు సిక్స్లు అండి. ఈ మాట అండి అది అసలు బాదుడే బాదుడు. బౌలర్లు పాపము వాళ్ళు మళ్ళీ మళ్ళీ మ్యాచ్కు తేరుకుంటారు తేరుకోలు ఏదో అనిపిస్తలేదండి. యాభై ఎనిమిది ఓవర్లలో నూట అరవై ఏడు రన్లు కొట్టేసారు. చారి యాభై ఎనిమిది రన్లు యాభై ఎనిమిది బాలలో కొట్టేసారండి. యాభై ఎనిమిది బాల్ అంటే నైన్ పాయింట్ ఫోర్ ఓవర్లు కొట్టేసారు. టెన్ టెన్ ఓవర్ మ్యాచ్ ఉండే ఆ టైప్లో అయిపోయింది. పాపం పూరను బాదోని ఇద్దరు కలిసి ఒక గౌరవప్రదమైన స్కోర్ అనేది స్కోరు ఇస్తే ఆ స్కోరు ఎక్కువ పాపం వాళ్ళు ఆడినందుకు ఈ లక్నో బౌలర్స్ కొద్దిగానే ఏం చేయలేకపోయారండి. ఈ రాహుల్ రాహుల్ కేఎల్ రాహుల్ చాలా ఘోరంగా నిన్నటి ఆటలో ఉందండి. హిట్టింగ్ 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 చేస్తే చేయొచ్చు అండి, పవర్ ప్లే లోపల హిట్టింగ్ చేయొచ్చు. ఎందుకు అలా ఆడినో అర్థం కాలేదు. Twenty nine balls thirty three twenty nine runs thirty three same బాల్స్లల్లా ఇక్కడ ట్రావిస్ హెడ్ అంతకంటే తక్కువ బాలల్లో ఎయిటీ ఎయిటీ నైన్ కొట్టిండు. ఇంకా ఛాన్స్ ఉంటే సెంచరీ కొట్టాడు కానీ. వావు, ఎగ్జైట్మెంట్ ఎగ్జైట్మెంట్ మ్యాచ్ అండి. నేను ఎన్నెన్నో చెప్పాలనుకున్నా ఎగ్జైట్ కెమెరా ముందు రాగానే ఆ ఎగ్జైట్మెంట్లో ఏం చెప్పలేకున్నాను అండి. ఆ వీడియో లెంత్ పెరిగిపోతుంది. మామూలు మ్యాచ్ కదండి. ఇంక ఇంకెంత చెప్పుకున్నా ఎగ్జైట్మెంట్ ఎగ్జైట్మెంట్ అంటే మనం మనం న్యాచురల్గా అంటే మనం జెన్యున్గా ఎవరైనా లైక్ చేస్తే వాళ్ళు వాళ్ళ పర్ఫార్మెన్స్ కానీ వాళ్ళు సక్సెస్ కానీ మనకు చూస్తే ఎట్లా అనిపిస్తుందో నిన్న మ్యాచ్ అట్లా అనిపించింది. Thank you friends.